గంజాయి, ఇసుక, రేషన్ బియ్యం అక్రమ రవాణాకు ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా S P doctor B Balaswamy I P S తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున విశ్వసనీయ సమాచారం మేరకు యాభై నాలుగు టన్నుల రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్న వారిని పట్టుకున్నామని తెలిపారు. అక్రమంగా అదనపు డబ్బులు సంపాదించాలన్న భావనతో ప్రభుత్వ ఉద్దేశాలను, లక్ష్యాలను పక్కన పెట్టి స్వలాభం కొరకు పీడీఎస్ రైస్ను వాళ్ళ ప్రాంతంలో నివసించే పేదలకు అందించే ధాన్యాన్ని పేద ప్రజల నుంచి సేకరించి గడ్డి పెద్దాపూర్ గ్రామం అల్లాదుర్గ్ ప్రాంతంలో గల శ్రీ సాయి వెంకటేశ్వర రైస్ మిల్ యజమాని అయిన బి రమేష్ అదనపు డబ్బులు ఆశించి అమ్మడం కొరకు వస్తూ ఉండగా విశ్వసనీయ సమాచారం మేరకు జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బంది రైస్ మిల్ దగ్గరలో పట్టుకోవడం జరిగింది. ఇలాంటి చర్యకు పాల్పడిన అందరిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. అక్రమంగా తరలిస్తున్న పీడీఎఫ్ రైస్ ని పట్టుకున్న జిల్లా టాస్క్ ఫోర్స్ సిబ్బందిని అభినందించి వారికి రివార్డులు అందజేయడం జరిగింది.
Good afternoon everybody. ఈరోజు ఎర్లీ మార్నింగ్ విశ్వసనీయ సమాచారం మేరకు అల్లాదుర్గ్ గడిపెద్దాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సాయి వెంకటేశ్వర రైస్ మిల్ నందు ఒక టీంని సెర్చ్ చేయడం మేరకు ఒక టీంని అందులో క్వింటాల్ పది రైలు గడిపెద్దాపూర్లో దాని ఈ పీడిఎస్ అనేది సర్వీస్ వాళ్ళు చీటింగ్ చేస్తున్నందుకు మన పీడిఎస్ ప్రకారం ఎసెన్షియల్ యాక్ట్ వీటిని సీజ్ చేయడం జరిగింది. దీనికి లోకల్ డీటీ తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు ప్రణీతారెడ్డి పంచనామా నిర్వహించి వాళ్ళ కేసు నమోదు చేయడం జరిగింది. ఇట్లా అక్రమంగా ఎవరైనా కానీ పీడిఎస్ రైస్ని అది కొని అమ్మడము లేదా రీసైకిల్ చేయడము, మళ్ళీ గవర్నమెంట్ విక్రయించడం వంటి అసాంఘిక చట్ట ప్రకారము చర్యలు తీసుకోబడుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.